జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని మున్సిపల్ విలీన గ్రామమైన యకిన్పూర్ గ్రామంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ మేడలమ్మ కేతమ్మ సహిత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న ఆలయ ఉత్సవాలలో భాగంగా ఆదివారం శ్రీ మేడలమ్మ కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి వారికి బోనాల జాతర సందర్భంగా భక్తులు భారీ సంఖ్యలో హాజరై మొక్కులు చెల్లించుకున్నారు ఉదయం నుండి ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో క్యూ కట్టారు గ్రామ విడిసి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా అన్నదానం విజయవంతమైనట్లు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు పేర్కొన్నారు ఫ్రీడమ్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో జాతరకు హాజరైన భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి మండలంలోని అనేక గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు దయచేసి వాహనాలు పూర్తి రాకండి వాహనాలకు ముందున్న ముందు పార్కింగ్ ఏరియా ఉన్నది ఆ పార్కింగ్ ఏరియాలో వాహనాలు పెట్టండి దయచేసి భక్తులు అర్థం చేసుకొని సహకరించాల్సి కోరుతున్నాను ప్లేట్ మరి బాసులు వేయాల్సిందిగా కోరుతున్నాము బస్సులు అర్థం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాం thank <laughs> you